దీన్నే మనవారు మైగ్రేన్ హెడేక్ అంటారు. ఏమిట్రా అని ఆలోచించాను, హెమిక్రేనియాకి మైగ్రేన్కి ఏమీ లేదు. ఫ్రెంచ్లో మైగ్రేన్ అంటే హెడేక్ అని, తల శిరోభారం అన్నట్టు. అంటే మనం అడిగిన భాషలో ఇంకో పదం దొరికితే అదే పట్టుకొచ్చేసి దానికి తగిలించడం, దీనికి దారి మార్గంలో వెళుతున్నాం అన్నట్టు వాడు. ఎందుకు వెళ్తున్నారు అంటే పేపర్ కాగితం చదువుదాం అని అన్నట్టు. పేపర్ కాగితం రాగి చెంబు అంటాం, కొత్త వాడి దగ్గర చెంబు అంటేనే రాగి పాత్ర అని అర్థం. చెంబు అనే వాటికి రాగి పాత్ర అని అర్థం. అది అర్థం ఎక్కడో ఇప్పుడు చాలా కాలం క్రితం మాట పెడు రాగి చెంబు, ఇత్తడి చెంబు. చెంబు అనే మాటకి రాగి పాత్ర అని అర్థం అయితే ఇత్తడి చెంబు అంటే చాలా పదాలు వాడతాం ఇట్లాగా మనం ఈ మైగ్రేన్ లాగా. తైలం, తైలం అంటే నువ్వుల నూనె. కానీ మనం తైలం అనే మాటకి ఎన్ని రకాల చందనాది తైలం, కర్పూర తైలం, టర్పెంటైన్, చాలా తైలాలు ఉన్నాయి. తైలం అంటే జనరల్గా ఆయిల్ అనే అర్థంలోకి దిగిపోయింది. అసలు తిలలకు సంబంధించింది తైలం అంటే నువ్వుల నూనెకి తైలం అని పేరు. అయితే అసలు ఆయిల్ అంటానికి ఏమిటంటారు సంస్కృతిలో అంటే స్నేహం అంటారు. జిడ్డు. ఒరిజినల్ ఐడియాస్ మీనింగ్స్ చూస్తే తమాషా ఉంటాయి. కీర్తి అనే మాట బురద అని అర్థం, ఒరిజినల్ మీనింగ్. తర్వాత మామూలుగా వచ్చేసిన అర్థాలు ఇవన్నీ మనం ఎరుగున్నాం. హెమిక్రేనియాకి మైగ్రేన్ ఏమిటి అంటే మొట్టమొదటిగా ఫ్రాన్స్ వెళ్ళినప్పుడు నాకు తెలిసింది మిగ్రేన్ అంటాడు వాడు. మిగ్రేన్ ఏమిటి అంటే అంటే మన వాళ్ళు బొఫే అంటారు చూడండి, అలాగే ఫ్రెంచ్ స్పీకింగ్ పబ్లిక్ దగ్గరికి వెళ్ళి ఆ మాట అన్నట్లయితే బయటికి వెళ్ళమంటారు. అంటే భోజనం చేయటం అనేదంటూ చాలా అసహ్యకరమైనటువంటి చేభ్యమైనటువంటి మాట అది. అంటే గడ్డి తిన్నట్టు తింటాడు అంటారు చూడండి, పంది తిన్నట్టు తింటాడు, అది బొఫే అనే మాటకి అర్థం. ఫ్రెంచ్ వర్డ్ అది. బొఫే అంటే ఏమిటని అడిగే ఓకే అన్నాడు, ఇట్లా అన్నాడు. ఏమిటని అడిగితే ఒంటరిగా అడుగు చెబుతాను, నలుగురిలో అడగ అన్నాడు.
తర్వాత చెప్పలేదు వాడు, ఏది జోకిలర్గా అట్టి పెట్టి మీకు దాని అర్థం చెబుతాను అని. వంటింట్లో పది మంది కూర్చుని ఉన్నారు, క్లోజ్ సర్కిల్, ఓ పది మంది ఉన్నారు. అక్కడికి పెడుతూ బొఫే అనమన్నాడు ఊరికి ఫ్రెంచ్ వాడు. అక్కడికి వెళ్ళి అనేటప్పటికి అందరూ మొహమాలు చూసుకున్నారు. చాలా తప్పు సంగతి అయినటువంటి వర్డ్ అది. పంది తిన్నట్లు తింటాం అని అర్థం కాదు. భారతీయుల శుభలేఖల్లో కూడా బొఫే డిన్నర్ ఉందంటూ ఉంటారు. వాడు ఎందుకు వాడుతున్నాడో ఆ పదం మనం చూసుకోం. అంటే వాడు అక్కడ ఎందుకు వాడుతున్నాడో చూసుకోకుండా మనం తెలుసుకో, వాడు కొంచెం జాగ్రత్త. అట్లాగే మైగ్రేన్ హెడేక్ లేక పార్శ్వపు నొప్పులు అనేటువంటి ప్రతి ఏడవ ఎనిమిదవ రోజు వస్తాయి. సల్ఫర్తో కానీ తగ్గవు. పైగా డైలీ రొటీను రెగ్యులర్ రొటీన్ నుంచి ఏ రోజునైతే డిస్టర్బ్ అవుతుందో ఆ రోజున తప్పకుండా వస్తాయి. ఏమండి, డైలీ రొటీన్ డిస్టర్బ్ అయిన రోజున షూర్గా హెడేక్ వస్తుంది సల్ఫర్ పేషెంట్కి. అనగా ఆదివారం నాడు చాలామంది సల్ఫర్ పేషెంట్స్ పాపం సండే హాలిడే కదా ఎంజాయ్ చేద్దామని వీకెండ్ హాలిడే అనుకుంటే they are weekend హెడేక్తో. ఆదివారం నాడు ఏమిట్రా దిక్కుమాలింది, సెలవు సెలవు కదా. దేవుడు ఏం చేశాడు వాడు మొదటి రోజునే బోర్లా పడుకున్నాడు. అసలు బైబిల్లోనేమో ఏడు రోజులు సృష్టి అయిపోయి ఎనిమిదో రోజున రెస్ట్ తీసుకున్నట్ట. మనకు ప్రపంచంలో ఏం చేస్తున్నాడు, ఆదివారం నాడే దుకాణం చేసుకుని పడుకుని నిద్రవుతున్నాడు. అంటే మొదటి రోజు సెలవు. ఎందుకు వచ్చినాయి దిక్కుమాలిన సంప్రదాయాలు, తలకిందులు అయిపోయినాయి జరుగుతుంది. అందుచేతనే హీబ్రూల యొక్క సంప్రదాయాన్ని మనం పెడితే Saturday is a holiday, weekly holiday, because it is the seventh day. ఎందుకని ఫస్ట్ డే సండే, సన్ నుంచి లైఫ్ పుట్టింది. సెకండ్ డే మండే అంటే మైండ్ పుట్టింది, నెక్స్ట్ రిఫ్లెక్షన్. మార్స్ నెక్స్ట్ అంటే మెటీరియల్ మ్యాటరు ఆ కింగ్డమ్ మినరల్ కింగ్డమ్ అంతా పుట్టింది. తర్వాత మెర్క్యూరీ అంటే ఇంటెలిజెన్సు, రెస్పాన్సు, స్టిములస్ ఇవన్నీ పుట్టినాయి. తర్వాత జూపిటర్ గురువారం అంటే ఏంటి, విజ్డము, ఏది మంచిది ఏది చెడ్డది, ఏది సుఖం ఏది దుఃఖం ఇది తెలుసుకునేది పుట్టింది. తర్వాత వీనస్ అంటే ఎంజాయ్మెంట్ పుట్టింది, అంటే సుఖం, సుఖపడటం అంటే ఏమిటో అయిపోయింది ఆస్పెక్ట్స్ క్రియేషన్లో. చివరికి ఏమిటి, చిట్ట చివరికి ఏడవది ప్రళయం, క్రియేషన్ వెనక్కి వెళ్ళిపోవడం. అంచేత seventh layer is skin, outer most seventh planet is Saturn and seventh day is Saturday.
అయితే బయాలజీ వాడిని కానీ, సైంటిస్ట్ వాడిని కానీ, లేకపోతే చర్చిలో బిషప్ని కానీ బైబిల్లో దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయమంటే చేయలేరు. బైబిల్ కోసం బైబిల్ చదువుకున్నవాడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, కానీ మోటివ్స్ కోసం చదువుకున్నవాడు ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు? మనకు పెద్దలు వేరే ఉన్నారు. రిలీజియస్ ఫెలోస్ పనికిరారు, ఫెనటిక్స్ పనికిరారు. కనుక దీంట్లో సల్ఫరు సన్ ప్లానెట్కి సంబంధించినటువంటిది. తప్పకుండా సండే హెడేక్స్ వస్తాయి. సండే చాలా మందికి, ఎక్కువ మందికి సండే హెడేక్స్ వస్తాయి సల్ఫర్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన వాళ్ళు. అంటే రొటీన్ డిస్టర్బ్ ఏ రోజున అవుతుందో ఆ రోజున హెడేక్స్ తప్పకుండా వస్తాయి. దీని గురించి హ్యానిమన్ వాళ్ళు చాలా అబ్జర్వేషన్స్ రాశారు సల్ఫర్ ప్రూవింగ్స్లో. కెంట్ చాలా చక్కగా క్రోడీకరించి ఇచ్చాడు. అలాగే కడుపు నొప్పి, తలనొప్పే కాదు, ఎవ్రీ సెవెంత్ డే కొంతమంది కడుపు నొప్పి వచ్చేవాళ్ళు ఉన్నారు. అలాగే జ్వరాలు,
Especially they are called intermittent fevers, వరుస జ్వరాలు అంటారు. వరుస జ్వరాలు అనేక రకాలు ఉంటాయి. ఎవ్రీ డే ఆల్టర్నేట్ డే వచ్చేవి కొందరికి, థర్డ్ డే వచ్చేవి కొందరికి, every day at the same time వచ్చేది కొందరికి. ఇవి వరుస జ్వరాలు అంటారు. అదే అదే వరుసలో వస్తాయన్నమాట వరుస జ్వరాలు అంటే. ఇట్లా రావటాన్ని ఏమంటారు? ఏదో ఒక ఏడు రోజులకో పద్నాలుగు రోజులకో, కొంతమందికి ఏడు రోజులకి రాకుండా సల్ఫర్ వాళ్ళకే ఫోర్టీన్ డేస్కి వస్తాయి. జాగ్రత్తగా పట్టుకోగలగాలి. కొంతమందికి ట్వంటీ ఎయిట్ డేస్కి వస్తాయి, ఫోర్టీన్ ఇంటూ టూ. కనుక సెవెన్ యూనిట్ తీసుకుని దాని పీరియాడిసిటీస్లో రికరెన్స్ వస్తాయి. వీటన్నిటిని ఏమంటాం హోమియోపతిలో? పీరియాడిసిటీ చాలా స్ట్రాంగ్గా ఉన్నటువంటి ఔషధ గణము, గ్రూప్ ఆఫ్ డ్రగ్స్ ఉన్నాయి. అవి వేరే గుర్తుపెట్టుకోవాలి మనం. Of which sulphur is among the most important. ఏమేమి ఉన్నాయి పీరియాడిసిటీ డ్రగ్స్లో ముఖ్యమైనవి? Sulphur, China, arsenicum album, calcarea carb, silicea, antimonium crudum.
These are the most important among the drugs of periodicity. China, arsenic album, Calcarea carb, Silicea, Antimonium crudum and sulphur. Nux vomica periodicity is not much. ముఖ్యంగా ఈ పీరియాడిసిటీ మార్కెట్ అని చెప్పబడ్డ డ్రగ్స్ అన్నింటిలో ఏడు రోజుల పీరియాడిసిటీ తప్పకుండా ఉంటుంది. ఎందుచేత? వారానికి ఏడు రోజులు కాబట్టి. అయితే మనం వారం ఎనిమిది రోజులను పెట్టుకుంటే మన క్యాలెండర్ని బట్టి ఉండవు, దాన్ని బట్టి ఉంటాయి. కానీ ఎందుకుంటుందంటే భూమి చుట్టూ మూన్ తిరుగుతూ ఉంటారు. తిరుగుతూ ఉన్నప్పుడు ఇరవై ఎనిమిది రోజులు పడుతుంది ఓ రౌండ్ తిరిగి వచ్చేటికి. నైంటీ డిగ్రీస్ కరువు పూర్తి చేసేటప్పటికి సరిగ్గా సెవెన్ డేస్ అవుతుంది. కానీ ఇలా ఉండదు వాడు తిరిగే పాత్ర. ఎందుకంటే ఎంత ఇక్కడి నుంచి ఇక్కడికి వెడుతూ ఉంటే ముందుకు నడుస్తున్న వాడు చుట్టూ పరిగెడుతున్న వాళ్ళలా ఉంటాడు. ముందుకు నడుస్తున్న వాడు చుట్టూ పరిగెడుతున్న వాడి పాత్ర ఎలా ఉంటుంది? ఇట్లా ఉంటుంది,
Waves. Waves.
వేవ్స్గా ఉంటుంది. సార్ వేవ్ యాక్చువల్గా వేవ్. సర్పవత్ భ్రమతి భూమిశ అన్నాడు the great astronomer ఎవరు? ఆర్యభట్ట. భూమి వెంట సర్పంలాగా రిబ్బన్ వేవ్ లాగా వెళుతూ ఉంటుంది మూన్ అన్నాడు. వెళ్ళి every seven days apparent angle of ninety degrees cut చేస్తూ ఉంటుంది. చేస్తే ఏమవుతుంది? ఎర్త్ మీద ఉన్నటువంటి మ్యాగ్నెటిజంని, పోల్స్ని, నార్త్ పోల్ సౌత్ పోల్ దగ్గర ఉన్నటువంటి మ్యాగ్నెటిక్ ఫినామినా సమస్తాన్ని కూడా ఒక మాట డిస్టర్బ్ చేస్తున్నాం. ఒక మ్యాగ్నెట్ ఐరన్ పట్టుకుని ఒక మ్యాగ్నెట్ మీద హ్యాంగ్ చేసి దాని చుట్టూ ఇంకో మ్యాగ్నెట్ తిప్పుతూ ఉంటే ఏమవుతుంది? పోల్ దగ్గరికి వచ్చినప్పుడు డిస్టర్బ్ అవుతుంది, మళ్ళీ పోల్ దగ్గరికి వచ్చినప్పుడు డిస్టర్బ్ అవుతుంది, మధ్యకు వచ్చినప్పుడు నల్ పాయింట్ ఉంటుంది, అక్కడ డిస్టర్బ్ అవుతుంది. అంటే మినిమం మ్యాగ్నెటిజము, మ్యాక్సిమం మ్యాగ్నెటిజం. అంచేత దీనివల్ల ఏమవుతాయి? Every seven days there will be a disturbance in the direction of the currents of air, water and atomic substances.
అంచేత మన బాడీ తయారైన టెక్స్చర్, మన మైండ్, మన వైటల్ ఫోర్స్, వీటన్నిటి మీద కూడా every seven days there is a jerk. దాన్ని బట్టే ఏడు రోజులు ఒక వారం ఏర్పడ్డది. కానీ మనం ఏడు రోజులు పంచాంగంలో రాశాం కాబట్టి అని కాదు. అంటే నేచర్లో ఉన్న కొన్ని లాస్ తెలియకపోతే మెడికల్ లాస్ పూర్తిగా తెలియవు. అంటే ఏ సైన్స్ యొక్క లాస్ కూడా ఇండిపెండెంట్గా ఉండవు. నేచర్ అంతా కూడాను a beautiful kaleidoscope of wisdom. ఒక సైన్స్ ఇంకో సైన్స్ లో ఇంటర్ పెనెట్రేట్ అయి ఉంటుంది. స్పెషలైజేషన్స్ అనేటువంటివి బ్లైండ్ మ్యాన్ అంటే ఎలిఫెంట్ లాగా ఉంటాయి. ఇందుకోసం ఏడు రోజులకు మాట అనేది చాలా వాటికి ఈ డ్రగ్స్ అన్నిటి పీరియాడిసిటీ ఉంటుంది. పీరియాడిసిటీ ఉన్న ప్రతి డ్రగ్కి తర్వాత మీరు అడ్వాన్స్డ్ స్టడీలో తెలుసుకుంటారు, మిగతా డ్రగ్స్ నయం చేయలేనటువంటి వ్యాధులను ఈ డ్రగ్స్ నయం చేయగలిగినటువంటి శక్తి ఉంటుంది. అది all drugs that show periodicity. Periodicity అంటే ఏమంటాం? పర్యాయత్వం. పర్యాయత్వం చూపు చూపునట్టి ఔషధములన్నీయును have the capacity to complete the treatment of diseases, complete the treatment of diseases that cannot be cured by other drugs, that cannot be cured by other drugs. ఇతర ఔషధములచే నివారణము కానట్టి వ్యాధులను నివారణ చేయు సామర్థ్యం కలిగి ఉంటుంది. ఇది మొత్తం మీద మీరు జనరల్ రూల్ కింద తీసుకోండి. మనం చెప్పుకోబోయే పీరియాడిసిటీ ఉన్న డ్రగ్స్ అన్ని కూడా అలాంటివే. సల్ఫర్ is very strong అట్లాంటి పీరియాడిసిటీస్ ఉన్నటువంటి డ్రగ్స్లో. ఇవన్నీ గుర్తుంచుకోండి. China alternate days strong periodicity అంటే ఇవాళ జ్వరం వస్తే రేపు రోజు ఎల్లుండి వస్తుంది, ఇవాళ తలనొప్పి వస్తే రేపు రోజు ఎల్లుండి వస్తుంది. అట్లా దగ్గర నుంచి కొన్నాళ్ళు అయిన తర్వాత ఇవాళ రేపు ఎల్లుండి లేదా పై రోజు వస్తుంది. అలా ఏడో రోజు దాకా అవుతుంది. ఇవన్నీ కూడా ఏడో రోజు దాకా అవుతాయి. ఆర్సనిక్ ఆల్బమ్ సరిగ్గా చైనా లాగే ఆల్టర్నేట్ డేస్, రోజు విడిచి రోజు, దగ్గర నుంచి ఏడో రోజు దాకా పద్నాలుగో రోజు దాకా ఇవన్నీ అవుతాయి. రోజు విడిచి రోజు మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటాయి ఈ రెండు డ్రగ్స్. క్యాల్కేరియా కార్బ్ ప్రతి పూర్ణిమకు తల బద్దలైపోతుంది అని అనిపిస్తుంది, చాలా బరువు. As if the head would burst in every full moon. తర్వాత all symptoms aggravated about full moon, బాధలన్నీ పూర్ణిమ ప్రాంతమున ఎక్కువైపోవును. అంటే ఫుల్ మూను ముందర రోజు తర్వాత రోజు కొంచెం కొంత కొన్ని గంటలు ఉంటాయి. సరిగ్గా సైలీషియా కూడా అంతే, ఫుల్ మూన్ పైదే. క్యాల్కేరియా కార్బుకి ఏం చెప్పాము, సైలీషియా కూడా అంతే. Antimonium crudum, the patient is emotional and sentimental on full moon. The patient is emotional and sentimental on full moon. పూర్ణిమ నాడు ఆవేశపూరితుడై అంటే ప్రబంధ నాయకుల్లో ఉంటాడు. వీటి వీటి పెద్ద డ్రగ్స్ అవి, అంటే యాంటీమయాజమిక్ డ్రగ్స్ వస్తాయి నెక్స్ట్ నెక్స్ట్ అంచేత ఈ లిస్ట్ చెప్పింది. వీటికి వెనక్కి ఇంకా ఉన్నాయి. సైలీషియాకి నేట్రమూర్ ఉన్నది, అలాగే పూజ ఉన్నది. ఇవన్నీ వేరే ఇంకా చాలా డీపర్ డ్రగ్స్. అలాగే Cuprum metallicum, new moon aggravation, అమావాస్య ఓ రోజు అటు ఇటు బుర్ర చెండేస్తుంది వాడికి కనుక పార్శ్వ నొప్పులు ఉంటాయి. మూర్ఛల వ్యాధి ఉన్న వాడికి షూర్గా అమావాస్యన టక్కుని కొడతాడు, ఎపిలెప్సీ. న్యూ మూన్ అగ్రవేషన్ ఉంటే క్యూప్రమ్ మెటాలికం. ఇలాగా ఇది వేరే ఒక ఒక ఆస్పెక్ట్ జాగ్రత్తగా స్టడీ చేయవలసింది డ్రగ్స్లో. దీన్ని పీరియాడిసిటీస్ లేక పర్యాయత్వములు అని అంటారు. తప్పనిసరి రూల్ ఏంటంటే మిగతా ఔషధములతో నయంగా ఉన్నటువంటి వ్యాధులు ఈ ఔషధాలతో నయం. సల్ఫర్ చాలా పీరియాడిసిటీ కలది. ఈ పీరియాడిసిటీలో ఇంకొక పాయింట్ చెప్పి మనం ఈ రోజున విరమిస్తాం. ఏమిటంటే రోగం లేతలో ఉన్నప్పుడు పీరియడ్స్కి దగ్గర దగ్గరగా ఉంటుంది, ఆల్టర్నేట్ డేస్లో ఉంటుంది. అంటే చాలా క్యూరబుల్గా ఉన్నప్పుడు తలనొప్పులు వస్తే రోజు విడిచి రోజు వస్తాయి, మలేరియాలు వస్తే రోజు విడిచి రోజు వస్తాయి. కొంచెం ముదిరింది అంటే ఏడు రోజులకు మాట వస్తుంది. డీపర్గా వెళ్ళింది డిసీజ్ అంటే పీరియడ్ ఎక్కువ అవుతుంది. ఇంకా కొంచెం ముదిరింది పదిహేను రోజులకు మాట. ముఖ్యంగా ఫైలేరియా ఫీవర్ ముదిరిన కొద్దీ ఇట్లాగే మధ్య ఇంటర్వల్ ఎక్కువై ఫీవర్ యొక్క ఇంటెన్సిటీ ఎక్కువై ఇంకా మనిషిలోంచి బయటకు పోతుంది. ఫైలేరియా ఫీవర్లో క్లియర్గా కనిపిస్తుంది. అంటే అంటే the longer the interval is the deeper the disease has taken seat. అది the longer the interval is the deeper the disease has taken seat. అంటే కాల పరిమితి ఎక్కువైన కొలది వ్యాధి ముదిరినది అని తెలియవాలి. ఇది పీరియడ్ స్టీల్ గురించినటువంటిది. సల్ఫర్ పీరియడ్ స్టీల్లో ఉన్నటువంటి చాలా స్ట్రాంగ్ పీరియడ్ స్టీల్ ఉన్నది. నెక్స్ట్ స్కిన్ డిజీజెస్ సంగతి వస్తుంది, దాంతో రేపు పూర్తి చేసుకుంటాం. సల్ఫర్ సల్ఫర్ మెటీరియల్ మెడికల్ మోడాలిటీస్ చెప్పుకుంటున్నాం. చర్మాన్ని గురించి అన్హెల్దీ స్కిన్, చర్మం ఎక్కడ కూడా అన్హెల్దీగా ఉంటుంది, అనారోగ్యవంతంగా. అంటే it takes a long time to heal. ఏదైనా దెబ్బ తగిలినా, రాపిడైనా, ఒరిపిడైనా, కందినా మామూలు స్థితికి రావటానికి ఆరోగ్యవంతుడి కన్నా చాలా కాలం పడుతుంది. చెప్పాను, ఒక పెట్టి కానీ ఏదైనా పట్టుకుంటే చెయ్యి ఎర్రగా ఉందంటే ఆ ఎర్రగా ఉన్న కందికి రెండు మూడు రోజులు అలా ఉండిపోతుంది. మనకైతే మామూలుగా మిగతా వాళ్ళకైతే ఒక గంట అరగంటలో తగ్గిపోతుంది. అదొకటి. తర్వాత చేతుల్లో ఇక్కడ కాయలు కాస్తాయి. సైకిల్ పట్టుకున్న వాళ్ళకి సైకిల్ వల్ల కాయలు కాసినాయి అంటారు. సైకిల్ వల్ల కాదు, వాళ్ళకి అనారోగ్య స్థితి సోరా వల్ల. ఎందుకంటే సైకిల్ తొక్కే వాళ్ళందరికీ కాయలు కాయ. అలాగే బావిలోంచి నీళ్లు తోడే వాళ్ళకి కాయలు కాస్తాయి. నీళ్లు తోడటం వల్ల కాయలు కాసినాయి అంటారు. నీళ్లు తోడటం వల్ల కాదు, ఎందుకంటే తోడేటువంటి మిగతా వాళ్ళకి అవ్వవు. ఇది సొర. సల్ఫర్లో ఇదో లక్షణం. తర్వాత దీంతో పాటు దీంతోనే కాన్స్టెంట్గా ఏమైనా పదార్థాలతో టచ్ ఉన్నటువంటి భాగం స్కిన్లో ఒక హార్డ్ స్పాట్స్ ఏర్పడతాయి. చర్మం మీద ఏదైనా ఒరిపిడి రాపిడి తరచుగా జరుగుతూ ఉండేటువంటి చోటు బూట్లు తొడుక్కుంటే ఆ కాంటాక్ట్ పాయింట్స్ కాయలు కాస్తాయి. అలాగే మటన్ వేసి కూర్చుంటే ఆ చీలమండ దగ్గర ఉన్నటువంటి కాయ అలా లావుగా కొబ్బరి పుచ్చలాగా పైన గట్టిగా చర్మం వేరే రంగులో వచ్చేస్తుంది. ఇది నేల ఒరిపిడి వల్ల అని అంటారు. అదే నేల ఒరిపిడి మిగతా వాళ్ళకి చేస్తే రావటం లేదు. కొంతకాలం పోయేటప్పటికి ఇవి చాలా హార్డ్ షెల్స్ అల్లి అవుతాయి ఒక్కొక్కడు. ఇంకా కొంత ముట్టుకుంటే నొప్పిగా ఉంటాయి. వాటిలోంచి ఏ రకమైనటువంటి ఈ చెప్పబడేటువంటి స్థితుల్లోకైనా మార్పు చెందవచ్చు. కాయ కాస్తుంది, హార్డ్ షెల్, కాయగాయటం ఒకటి ఉంటుంది, నొప్పి చేయటం, it becomes painful, రంగు మారుట, discoloration or change in colour, కురుపగుతుంటుట, అప్పుడప్పుడు అక్కడ కురుపై మళ్ళా బూట్లు నాలుగు ఒక వారం రోజులు మానేస్తే తగ్గిపోతుంది, మళ్ళా బూట్లు తొడుక్కుంటే అవుతూ ఉంటుంది, మళ్ళా మానేస్తే తగ్గుతూ ఉంటుంది, మళ్ళా తొడుక్కుంటే అవుతూ ఉంటుంది. కురుపో అంటే ఇన్ఫ్లమేషన్, చీము పట్టడం అప్పుడప్పుడు, సపురేషన్, రసికారుట, ఊజింగ్, రసికారటం, ఊజింగ్, రసి రసికారుట లేక ఊజింగ్. ఇది పనిచేస్తుందా స్పీకర్? ఎలా స్పీకర్ పనిచేస్తుంది? వీటిలలో ఏ మార్పులైనా సరే అన్హెల్దీ స్కిన్ అని అర్థం. ముఖ్యంగా ఈ మార్పులన్నీ స్కిన్కి వచ్చేటువంటి లక్షణం సోరా దీర్ఘవ్యాధి ఉన్న వాళ్ళకి తప్పకుండా ఉంది. అనగా సోరా నయం చేయడానికి వాడవలసిన దీర్ఘ రోగ ఔషధములు, దీర్ఘ చికిత్స ఔషధములు అంటే యాంటీసోరిక్స్ వాడవలసిన వాళ్ళందరికీ ఉంటుంది. అనగా యాంటీసోరిక్స్ యొక్క మెటీరియా మెడికా మనం చదువుకుంటుంటే ప్రతి దాంట్లో ఇవన్నీ ఉంటాయి. యాంటీసోరిక్స్ అనేటువంటి డ్రగ్స్ లిస్ట్ మనం చదువుకుంటుంటే వాటన్నింటిలో ఇవన్నీ ఉంటాయి. ఏమిట్రా ప్రతి దాంట్లో ఇవన్నీ ఉన్నాయని నేను కంగారు పడకూడదు. ఇవి మనకి వెరిఫికేషన్ పాయింట్స్ తప్ప డ్రగ్స్ సెలెక్ట్ చేయడానికి కన్ఫర్మేషన్ పాయింట్స్ కానే కావు. Because they are physical symptoms. Unhealthy skin అనేది ఒకటే నాన్ ఫిజికల్ సిమ్టమ్ కానీ సిమ్టమ్ కానీ ఏ విధంగా అన్హెల్దీ అవుతుంది అనేటువంటి డిస్క్రిప్షన్ అంతా ఫిజికల్. అందుకని ఇది ఏది సిమ్టమ్ కిందికి రాదు. ఇప్పుడు ఈ దృష్టితో మనం చూసినట్లయితే యాంటీసోరిక్స్, కొన్ని యాంటీసిఫిలిటిక్స్, యాంటీ సైకోటిక్స్ డ్రగ్స్ కూడా వీటి కిందకి వస్తాయి. మూడింట్లో కూడా స్కిన్ పాడవటం అనేది అల్టిమేట్ ఆఫ్ the disease. వ్యాధి అవసాన దశలో చిట్ట చివరి స్థితిలో వచ్చేటువంటి లక్షణాల్లో మనకి సోరాలో అయినా, సిఫిలిస్లో అయినా, సైకోసిస్లో అయినా తప్పకుండా వ్యాధి మనస్సులో ప్రవేశించి నరాల మీదకి వచ్చి వైటల్ పాయింట్స్ మీద కొట్టి, వైటల్ ఆర్గన్స్ మీద కొట్టి స్కిన్ మీదకి వస్తుంది. ఈ స్కిన్ మీదకి వచ్చినటువంటి చేంజెస్ అన్నీ మనం చూసుకుంటూ ఉండాలి. అందుకని ఇప్పుడు చెప్పిన లక్షణాలన్నీ సల్ఫర్కు ఒక్కదానికే కాదు, మిగతా డ్రగ్స్ కూడా ఉంటాయి. ఈ సెట్ ఆఫ్ డ్రగ్స్ ఉంటాయని తెలుసుకుని వీటిలో ఏది డ్రగ్ అనేది మిగతా మెంటల్స్ మోడాలిటీస్లో కలుపుకొని మనం చూసుకోవాలి. ఉదాహరణకి కాయగాయటం మొదలైనటువంటిది తూజా. మీకు తెలియక పులిపిరికాయలు ఉంటే దానికి తూజా మందు పుచ్చుకోండి అని షాప్ వారు చెబుతారు. చాలా హెల్త్ అన్యాయం అయిపోతుంది. పేషెంట్ తూజా పేషెంట్ అయితే తూజా పుచ్చుకోవాలి. ఓ సీసా ఇచ్చేసి అలా వాడేసేయండి తగ్గే వరకు అంటారు. కాయలు పడే వరకు, కాయలు పడవు, మనిషి కొడతారు, సీసా ఇచ్చేస్తారు. కానీ thuja is a very strong antipsychotic. ఈ మార్పులన్నింటిలో ఏ అనే ఐటమ్ చాలా ఎక్కువగా యాంటీసైకోటిక్, అదే సైకోసిస్ అనేటువంటి వ్యాధికి ఉన్నది, దీర్ఘవ్యాధికి. మనం మొదట చెప్పుకున్నాం కదా, దీర్ఘవ్యాధి విపాకములు మూడు అంటే latent డిసై డిసై latent diseases that lie under current. అవి త్రీ టైప్స్. ఒకటి సోరా, సైకోసిస్, సిఫిలిస్. సోరా అనేది ఎలా వస్తుందో మొట్టమొదటి ప్రారంభం నిన్న మనం చూసాం. ఇంకొక సగం చెప్పుకోవాలి, వాళ్ళ అడ్వాన్స్ క్లాస్లో చెప్పుకుంటాం. అంటే very ugly and hideous thought కానీ ఐడియా కానీ మనసు మీద షాక్ ఇచ్చినప్పుడు తప్పనిసరిగా మైండ్ దెబ్బతింటుంది. ఆ తిన్నటువంటి దెబ్బ ఆ మైండ్ని సోరిక్ మైండ్గా టెంపరీగా తయారు చేస్తుంది. వెంటనే ప్రాయశ్చిత్త కాండ కింద ఫ్యూ వీక్స్లో స్కిన్ మీద ఎరప్షన్ వస్తుంది. ఎవరికి? మోస్ట్ హెల్దీ కాన్స్టిట్యూషన్కి. అది వరకే అన్హెల్దీగా ఉంటే ఈ చేంజెస్ రావు. చాలా అద్దంలాగా ఈ మూడు విపాకములలో ఏదీ లేనటువంటి శరీరతత్వం కలిగినటువంటి వాళ్ళకి హఠాత్తుగా అకస్మాత్తుగా ఒక హత్యను చూచినా, ఒక కత్తిపొట్టి పొడవటం చూచినా, లేకపోతే ఒకళ్ళని తీవ్రంగా అవమానించడం, గాయపరచడం మొదలైనటువంటి చూసినా లేదా రాగద్వేషాలు, కామక్రోధాలు, సెక్స్ మొదలైనటువంటి సీన్స్లో చాలా horrible un un unheard of things చూసిన, అబ్నార్మాలిటీస్ మొదలైనటువంటి విన్నా చదివినా, మొట్టమొదటి తడవగా ఫస్ట్ టైం జరిగినప్పుడు మైండ్కి ఒక చిన్న జర్క్ కొడుతుంది, షాక్ కొడుతుంది. షాకింగ్ అంటే ఏమిటో మైండ్కి షాకింగ్గా ఉందని. ఆ షాకింగ్గా ఉండటం అనేటువంటిది లేటెంట్ సోరా అనేటువంటి దాన్ని తయారు చేస్తుంది మైండ్కి. తయారు చేసి దాని నుండి మైండ్ని పరిశుద్ధి చేయడం అనేటువంటిది లోపల ఉన్నటువంటి వైటల్ ఫోర్స్ చేస్తుంది. అటెంప్ట్ చేసి కొద్ది వారాల్లో, రెండు మూడు వారాల్లో స్కిన్ మీదకి నీటి పొక్కులు లాంటి పొక్కులు వచ్చేస్తాయి. అంతవరకు డేంజర్ లేదంటే సోర పోతుంది. కానీ ఆ పొక్కులకు మనం చేసే చికిత్స వల్ల ఏమవుతుంది, మళ్ళీ సోర శరీరంలో శాశ్వతంగా స్థానం ఉంటుంది. ఎందుకని ట్రీట్మెంట్ పొక్కులకు చేస్తాం కానీ మనిషికి చేయం. ఎప్పుడైతే ఆయింట్మెంట్ మొదలైనటువంటిది పైన పూసామో మైండ్లోంచి స్కిన్ దాకా కొట్టేస్తున్నటువంటి డిసీజ్ని స్కిన్ నుంచి మళ్ళీ మనం ఎదుర్కొడుతున్నాం. వదిలేస్తే దానంతట తగ్గిపోయి ఉండేది.